Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏంటి స్వాతి తింటున్నావు కూర్చొని మంచిగా ప్రశాంతంగా అనుకుంటున్నారా? యాక్చువల్గా నేను ఒమాడ్ చేస్తున్నాను అనమాట. అంటే వన్ మీల్ ఏ డే చేస్తున్నాను. ఇప్పుడే స్టార్ట్ చేశాను ఫస్ట్ నుంచి, డిసెంబర్ ఫస్ట్ నుంచి. అది కూడా ఈ ఇయర్ మొత్తం నా డైట్, వెయిట్ లాస్ ఇవన్నీ ఎటు పోయినాయో నాకే తెలియదు. హెల్దీ డైట్ ఏమో కానీ అసలు టైంకి తినడమే లేదనమాట. ప్రతిరోజు లేట్ అవుతుంది. సో నా టార్గెట్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి కొంచెం ఈ టైమింగ్స్ సెట్ చేసుకోవాలి అని. సో నేను ఇప్పుడు ప్రజెంట్ డిసెంబర్ ఫస్ట్ నుంచి ఒమాడ్ చేస్తున్నా, వన్ మీల్ ఏ డే చేస్తున్నా. అది కూడా నాకు మార్నింగ్ టైం అవ్వట్లేదని చెప్పి ఈవినింగ్ సిక్స్ తర్వాత సెవెన్ టు ఎయిట్ అట్లా చేస్తున్నా అనమాట. అందుకే నేను ఆఫ్టర్ సిక్స్, ఇది ఈవినింగ్ వ్లాగ్ కంప్లీట్గా. సో ఈవినింగ్ ఫస్ట్ తీసుకునేది ఫైబర్. ఎప్పుడైనా మనము పొద్దున్నే ఫైబర్ ఫాస్టింగ్ని బ్రేక్ చేసేది, అంటే బ్రేక్ఫాస్ట్ అండ్ ఏదైనా సరే మనము ఫైబర్ తీసుకుంటే గట్కి హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో అందుకే నేను మంచిగా పప్పాయ కట్ చేసుకొని తింటున్నా. కంప్లీట్ అయిపోయింది లాస్ట్ పీస్. అప్పుడు కావ్య వచ్చి వీడియో తీసిందనమాట. కావ్య ఏమో మోమోస్ ఫుడ్ కోర్ట్లో మోమోస్ ఓపెన్ అయింది కదా, ఆ మోమోస్ తెచ్చుకొని ఒక్కటి తిను తిను అంటుంటే నేను తినట్లేదు. అండ్ ఇక్కడ కిచెన్లో ఈవినింగ్ వర్క్ జరుగుతూ ఉందన్నమాట. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి స్టార్ట్ చేస్తారు evening cooking. Almost eight thirty వరకు అవుతూనే ఉంటుంది. సో ఇంకా నేను మనకేంటంటే శాంపిల్స్ వస్తూ ఉంటాయి చాలా వరకు, కారము, కాజు, ఇంకా గరం మసాలాలు, సాంబార్ మసాలాలు, ఇలా డీలర్స్ అందరూ వచ్చి మనకి శాంపిల్స్ ఇస్తూ ఉంటారు. రైస్ ఇవ ఇలాంటివన్నీ, గులాబ్ జామున్ పౌడర్ ఇవన్నీ. సో అవి నేను ఫస్ట్ చెక్ చేసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది తర్వాత తీసుకొచ్చి చెఫ్కి, మాస్టర్కి ఇచ్చేస్తాను అనమాట. సో ఆయనని యూజ్ చేయమంటాను. యూజ్ చేసిన తర్వాత అవి బాగున్నాయి అంటేనే, అండ్ ఆయన వండేటప్పుడు అండ్ తినేటప్పుడు మనము కస్టమర్ రివ్యూస్ కూడా తీసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు తెలుస్తుంది మనకి. సో కారం ఒకటి సమ్మర్ రావడమే నేనే పట్టిద్దాం అనుకుంటున్నా. కారం ఒకటి, పసుపు ఒకటి. పసుపు అయితే మనదే యూజ్ చేస్తున్నారు ప్రస్తుతము. సాంబార్ మసాలా ఇక్కడే చేసుకుంటున్నారు, గరం మసాలా ఇక్కడే చేస్తారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడే చేస్తారు. ఇక్కడ యూజ్ చేసేవన్నీ చాలా వరకు పెట్టిన పేరుకి ఇంటి వంట అని అన్నీ ఇక్కడే యూజ్ చేస్తున్నాం. ఒక్క ఆయిల్స్ మాత్రం నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నా కోల్డ్ ప్రెస్డ్ తీసుకోవాలని, బట్ అవి బడ్జెట్లో రావట్లేదు. ఆయిల్ రేట్స్ ఆకాశాన్ని అంటేనే. సో ఎవరైనా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ నాకు సప్లై చేయగలరు, అది కూడా బడ్జెట్లో అంటే డెఫినెట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. అలానే ఇక్కడ కామెంట్ చేసి మీరు కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇచ్చినా సరే నేను కాంటాక్ట్ అవుతాను. అండ్ ఇవాళ వచ్చేసి నేను ఇది ఇంతకుముందు రివ్యూ చేసిన ప్రోడక్టే. ఇది అగారో రాయల్ స్టాండ్ మిక్సర్ అనమాట, థౌజండ్ వాట్ది. దీనిలో గుడ్ థింగ్ ఏంటంటే ఫైవ్ లీటర్ ఎస్ఎస్ బౌల్ వస్తుంది, స్టెయిన్లెస్ స్టీల్ బౌల్ వస్తుంది అనమాట. ఎవరైతే బేకింగ్ చేస్తారో వాళ్ళకి, హోమ్ బేకర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. తక్కువ బడ్జెట్లో ఒక మంచి ప్రోడక్ట్ అనమాట. నాకు ఈ బౌల్ బాగా నచ్చుద్ది, ఈ బౌల్ కోసమన్నా తీసుకోవాలనిపిస్తుంది అనమాట. అంటే ఒక పెద్ద మగ్ లాగా ఉంటుంది కదా. సో ఇది మనకి స్పీడ్ సెట్టింగ్స్ ఉంటాయి అన్నమాట. విస్కింగ్ కోన్ ఉంటుంది, మిక్సింగ్ బీటర్ ఉంటుంది, అలానే డఫుక్ ఉంటుంది. ఇప్పుడు నేను పెట్టేది డఫుక్ పెడతాను. అండ్ స్ప్లాష్ గార్డ్ ఉంటుంది మనకి. So splash guard splash guard ఏంటంటే మనకి ఏమి బేకింగ్ చేసే వాళ్ళకైనా ఏదైనా మిక్స్ చేసుకునేటప్పుడు బయటకి చిందకుండా మనము లిడ్ లాగా కవర్ చేసుకోవడానికి అనమాట. ఇది మనకి బ్రాండ్ అగారో బ్రాండ్ మనకి టూ ఇయర్స్ వారంటీ ఇచ్చేస్తుంది. అండ్ ఇది అమెజాన్లోనే హ్యాష్ వన్ బెస్ట్ సెల్లర్లో ఉంటుంది స్టాండ్ మిక్సర్స్లో. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. నేనైతే యూజ్ చేస్తున్నా. సో ఇది నేను ఇంకొకటి తీసుకుందాం అనుకుంటున్నా, ఇంట్లో ఉన్నది కాకుండా ఫుడ్ కోర్ట్లో చపాతీకి అలా మాస్టర్స్కి కొంచెం ఈజీ అవుతుంది. చేతులతో ఎవరికైనా అంత పిండి కలపాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, అందుకని తీసుకుందాం అనుకుంటున్నా. సో ఇందులో చపాతీ పిండి కలపడం అయితే చాలా easy. Adjustable tilt head switch ఉంటుంది మనకి. సో దాన్ని బట్టి మనము అంటే ఎయిట్ స్పీడ్ కంట్రోల్ ఉంటుంది. అలానే ఈ five stainless steel five litre stainless steel bowl ఉంటుంది కాబట్టి మనం ఎంత కెపాసిటీ ఇంట్లో ఎక్కువ మంది ఉన్నా తక్కువ మంది ఉన్నా కొంచెం, ఇప్పుడు నేను కలుపుతుంది కొంచెమే, ఫైవ్ లీటర్ పెద్దది ఉందని కొంచెమే కలపడానికి అవ్వదు, అట్లా ఏమీ లేదనమాట. చిన్న క్వాంటిటీ అయినా అవుతుంది, అలానే పెద్ద క్వాంటిటీ అయినా అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, స్ప్లాష్ గార్డ్ కూడా ఉంది. సో మంచిగా అసలు మనం ఏమి చేతులు పెట్టాల్సిన అవసరమే లేదు. ఈ డఫుక్ మంచిగా మిక్స్ చేసేస్తుంది. మనము డఫుక్ మనము నీడింగ్కి దానిలోనే మనము అటాచ్మెంట్స్ వస్తాయి కదా, స్పీడ్ సెట్టింగ్స్ బట్టి మనము ఎంత కావాలంటే ఎలా కలుపుకోవాలి, ఎక్కువ నీడ్ చేయాలా అనే దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మైనస్ ప్లస్ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. సలాడ్స్ మిక్స్ చేసుకోవచ్చు, కుకీ డఫ్ బిస్కెట్స్ చేసేటప్పుడు అది చేసుకోవచ్చు, ఎగ్ వైట్స్ బీట్ చేసుకోవచ్చు, విప్పింగ్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు. ఇది బెస్ట్ ఎవరికంటే ఇంట్లో చపాతీ పిండి ఎక్కువ నైట్ జొన్న రొట్టెలు, గోధుమ రొ ఈ చపాతీలు, రాగి రొట్టెలు ఇలాంటివి ఏమైనా తినే వాళ్ళకి ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఎలా ఉంటాయి అంటే మనము ఓట్స్ పిండి, జొన్న పిండి ఇలాంటివి ఏమన్నా రాగి పిండి కలుపుకునేటప్పుడు వేడి వేడి నీళ్లు పోస్తే దానిలో నుంచి జిగురు వచ్చి రోటి చేసేటప్పుడు మనకు మంచిగా వస్తుంది. సో అలాంటప్పుడు మనం చేతులు పెడితే ఆ వేడి తట్టుకోలేమంటే ఇలా ఇవి మనకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇదైతే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. దీని లింక్ నీకు ఇది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు నేను కొత్తగా తీసుకున్నదైతే కాదు, ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నయే అలా ఎలా యూజ్ అవుతున్నాయి అనేది చెప్పడం కోసం వాళ్ళు బ్రాండ్ వాళ్ళు అడిగారనమాట వ్యూవర్స్కి, మీరు తీసుకుని యూజ్ చేస్తుంటే ఎలా ఉన్నాయి అనేది రివ్యూ ఖచ్చితంగా షేర్ చేయండి అని. సో నేను అదే షేర్ చేస్తున్నా, కొత్తవి అయితే కాదు. చూసేవాళ్ళు రోజుకో కొత్త ప్రోడక్ట్ అనుకోకండి. కొన్ని ఈ మంత్ నేను చేసేవి చాలా వరకు ఇంతకుముందు టూ ఇయర్స్ నుంచి నేను తీసుకున్నవే మళ్ళీ ఎలా ఉన్నాయి అనేది మాత్రమే చూపిస్తున్నాను. సో ఇక్కడ చపాతీ కావ్య చేసుకుని తింటుందన్నమాట. తింటుంటే డుమ్ముగాడికి చపాతీ బాగా ఇష్టం, చపాతీ తింటాడు. రాగి ఉప్మా ఒకటి తింటాడు బాగా ఇష్టంగా, రాగి జావ తాగుతాడు, అలానే జొన్న రొట్టె తింటాడు. వాడు తినంది ఏముందిలే, అన్నీ తినేస్తాడు. ఫుడ్ అంటే పిచ్చి అనమాట, ఏదైనా సరే తినేస్తాడు. ఇంకా ఎగ్ ఇష్టము. ఒకటేంటంటే ఆనియన్స్ ఇవి పెట్టకూడదు కాబట్టి మేము తినే ఫుడ్ మ్యాక్సిమం వాడికి పెట్టకుండా కొంచెం హెల్దీగానే ఇది ఇచ్చేటట్టు డైలీ వాడికి ఖచ్చితంగా ఒక క్యారెట్ లేకపోతే కీరా అయితే కంపల్సరీ తింటాడు. ఇంకా అలా చూసుకుంటాం. ఇంకా కావ్య తింటుంటే చూస్తున్నాడు. సో మోమోస్ స్టార్ట్ అయినాయి ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్లో. డెఫినెట్గా ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి ట్రై చేయండి. మోమోస్ అయితే చాలా అంటే మంచిగా మోమోస్ ఒకటి, బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి, అలానే శాండ్విచెస్లో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇంటి వంటలో ట్రై చేయాలనుకుంటే స్పెషల్స్ చాలానే ఉన్నాయి, కాంబోస్ కూడా చాలానే ఉన్నాయి. అండ్ ఇక్కడ మా తమిళ్ ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఒక ఫ్యామిలీ ఉన్నారు ఇక్కడ మా కోసం. సో దీక్షు అనమాట, దియా ఒకటి, దియా పెద్ద పాప, దీక్షు ఏమో చిన్న పాప. నేను చూపించాను కదా ఇంతకు ముందు వీడియోస్లో శోభన ప్రవీణ్ గారు అని చెప్పి ఇక్కడ బ్లూ కలర్ డ్రెస్లో కూర్చుంది తను శోభన. శోభన వాళ్ళ అమ్మమ్మ అన్నమాట. నాకైతే తనని చూస్తే మా జేజీ గుర్తొస్తుంది, అంటే అంత ఓపిక ఆ ఏజ్లో ఆవిడే అన్నీ చక్కగా చేసుకుంటారు, మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ వయసుకి మనకే ఓపిక లేదు, ఆవిడ మాత్రం పాపను చూసుకుంటూ ఉంటారు. చాలా హెల్ప్గా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. అండ్ ఆంటీ మీకు తెలుసు, ఇంతకుముందు నేను మేము కూరగాయలకి వెళ్ళి వస్తే మాకు ఇడ్లీ చేసి పెట్టారు, ఇవన్నీ చేసి పెట్టారని చెప్పాను. శోభన వాళ్ళ మదర్, మదర్ వాళ్ళ మదర్ అనమాట. సో త్రీ ఫోర్ జనరేషన్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ, భలే అనిపిస్తుంది అలా. అండ్ ఇంకా అక్కడ ఫుడ్ కోర్ట్లో వీకెండ్ Saturday Evening అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంక ఈలోపు ఇంటికి వచ్చాను అనమాట. ఈ వీడియో నేను యాక్చువల్గా ఎప్పటి నుంచో షూట్ చేయాలనుకుంటా, షూట్ చేయట్లేదు. ఇది చాలా యూస్ఫుల్ వీడియో. అంటే నేను ఈ మధ్య చాలా మెటీరియల్స్ తీసుకున్నాను కదా, క్లాత్స్ తీసుకుని స్టిచ్ చేయించాను. సో వాటి గురించి నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు, ఎక్కడ స్టిచ్ చేయించారు, టైలర్ డీటెయిల్స్ ఇవ్వండి, క్లాత్ ఎంత పడింది, ఎంత కాస్ట్ డీటెయిల్స్ అని. ఇదే కాదు, నేను ఎవ్రీ ప్రతిసారి ఏవి కుట్టించినా సరే స్టిచ్ చేయించినవి చూపిస్తాను. నాకు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అలవాటు ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ నాకు నేను క్లాత్ తీసుకుని స్టిచ్ చేయించుకుంటేనే నాకు నచ్చితే అండ్ సూట్ అవుతాయి అనిపిస్తుంది. సో అలా కొన్ని ఎక్కడైనా రీజనబుల్గా వస్తే బొటిక్స్లో తీసుకుంటా, లేదు అని అంటే నేను స్టిచ్ చేయించుకుంటా. సో ఇంకా అక్కడ వర్క్ కొన్ని పనులు ఉన్నాయి చూసుకుని, ఇంకా వీడియో కూడా డైలీ నైట్ పెడుతున్నా కదా, సో ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చి ఈ వీడియో షూట్ చేసేద్దామని చెప్పి ఇంకా ఆ బ్రేక్ టైంలో వచ్చాము. వస్తే ఇంకా డుమ్ముగాడు నన్ను వీడియో ఎక్కడ తీనిస్తాడు, ఎత్తుకోమని గోవాలన్నమాట. వాడికి కొంచెం సేపు ఇట్లా ఎల్లొస్తే కూడా నేను ఎక్కడికో ఎల్లొచ్చేసాను అన్న బెంగ ఫీలింగ్ తోటి ఎత్తుకోమని మీదకి వస్తూ ఉంటాడు.
ఇంకా వీడియో షూట్ చేస్తున్నా. సో ఈ వీడియో నేను ఇందులో పోస్ట్ చేయట్లేదు, ఎందుకంటే చాలా లెందీ అవుతుంది. ఒకప్పుడు viewers twenty minutes thirty minutes video అయినా సరే అది యూస్ఫుల్ అంటే ఖచ్చితంగా చూసేవాళ్ళు. బట్ ఇప్పుడు టెన్ మినిట్స్ వీడియో చూడాలంటే షార్ట్స్ వచ్చిన తర్వాత చాలా పెద్దగా అనిపించేస్తుంది. అందుకే అంటే నాకు నాకే అనిపిస్తుంది. సో మీ నాకు అనిపించింది ఖచ్చితంగా మీకు కూడా అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడికి ఈ వీడియో కట్ చేసి రేపటి వీడియోలో నేను ఇవన్నీ నేను ఎలా స్టిచ్ చేయించాను, ఆ డిజైన్స్, మోడల్స్ ఎంత అయింది ఏంటి అనే డీటెయిల్స్ మొత్తం షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. And ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.